ఉభయ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గ MLC ఎన్నికల పోలింగ్ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. బుధవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుందని చెప్పారు. ఈ ఎన్నికల్లో జిల్లాలోని 20 పోలింగ్ కేంద్రాల్లో 2667 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. జిల్లాలో ఏలూరు అర్బన్ పోలింగ్ కేంద్రాల్లో అత్యధికంగా 896 మంది ఓటర్లు ఉండగా అత్యల్పంగా కుక్కునూరు మండలంలో 6 తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. అదేవిధంగా కలెక్టరేట్లో 1950తో కూడిన కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఏమైనా ఫిర్యాదులు ఉంటే తెలియచేయవచ్చునని అన్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు స్పెషల్ క్యాజువల్ లీవ్ వాడుకునేందుకు అనుమతించడం జరిగిందని అన్నారు. తొలుత డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఎన్నికల నిర్వహణలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని, బ్యాలెట్ పేపర్లను, బ్యాలెట్ బాక్సులను, ఇతర స్టాచ్యూరీ సామగ్రిని పరిశీలించాలని తెలిపారు. మార్కెట్ ఓటర్ల జాబితాను అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు. బ్యాలెట్ పేపర్లను పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ పరిశీలించుకున్నది లేనిది కలెక్టర్ ఆరా తీశారు. కలెక్టర్ వెంట జిల్లా రెవెన్యూ అధికారి మరియు సహాయ రిటర్నింగ్ అధికారి వి విశ్వేశ్వరరావు, ఏలూరు ఆర్డీఓ అచ్యుత అంబరీష్ తదితరులు ఉన్నారు.
4 మిస్సింగ్ నెంబర్ ఇచ్చారు. 2 బండిల్స్ నుంచి 2 డిఫరెంట్ చేసుకుంటున్నాం.
నుంచి
1900 162 మేడం. ఇది సెకండ్ బండిల్ మేడం. ఇది 162 నుంచి 165.
పర్పులేనా?
4 పెన్స్ ఇస్తున్నారు మేడం.
ఎన్ని ఓటర్స్ ఉన్నారు?
ఇండెలిబుల్ ఇంక్ రండి. 4 మేడం.
సో అవి కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. ట్రైనింగ్లో ఏం చెప్పలేదు వీళ్ళు?
చెప్పారు మేడం. డిఆర్ఓ గారు మొత్తం ఎక్స్ప్లెయిన్.
ఏమి సరిగా తింటున్నారా?
ఇది ఒక లెవెల్లో ఓపెన్ అయింది మేడం, ఫస్ట్ లెవెల్.
ఎలక్షన్ పోలింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
అంటే ఇది లాగాలి మేడం, ఇది ఎలాస్టిక్ దీన్ని మనం
Is it that time? రానట్టు రాయాలా?
ప్రొసీడ్ అయిపోతుంది.
ఉండే వాళ్ళ వరకు సైన్ చేసేసి సరే. నెక్స్ట్ టైం ఒక సీలేనా?
ఇది రౌండ్ అదే.
వీళ్ళు చెప్తున్నారు కదమ్మా, she already leak the answers no. ఈ బాక్స్ సీలే కదా, తెలుసుకోవాలి, మర్చిపోకండి. జిల్లాలో వన్ ఆఫ్ the జిల్లాగా ఉన్నాయి. సో మన జిల్లాలో మొత్తం 20 పోలింగ్ స్టేషన్స్ పెట్టాము. 2667 voters, teachers register అయి ఉన్నారు ఓటర్స్గా. సో మార్నింగ్ 8 o'clock నుంచి 4 o'clock దాకా మనకి ఎలక్షన్ టైం ఉంది. సో దానికి కావాల్సిన అన్ని ప్రిపేర్నెసెస్ చేసాము. ఇవాళ స్టాట్యుటరీ మెటీరియల్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతున్నాయి రెండు లొకేషన్స్లో. ఒకటి జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఆఫీస్, ఇంకా ఒకటి ఇక్కడికి rural office of Eluru. So ఈ రెండు చోట్ల తహసీల్దార్సే and tahsildars are incharge tahsildars, DTC మనకు ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉంటారు. So designated polling stations 20, సిచ్యువేషన్ కంట్రోల్లో ఉన్నాయి. కావాల్సిన అన్ని training program all the polling పర్సనల్కి ఇచ్చాము. మైక్రో అబ్జర్వర్స్ కూడా మనం బ్యాంక్ నుంచి తీసుకున్నాము. అది కాకుండా మనకు వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాటు చేయమన్నారు. నిన్నటి నుంచి వెబ్ కాస్టింగ్ కూడా మనం చేసేసాము. సో మనకు 2667 voters, ఎక్కువ మనకు ఓటర్స్ ఉంటుంది ఏలూరు అర్బన్లో 896 ఓటర్స్ ఉన్నారు. తక్కువ ఓటు ఉన్నది కుక్కునూరులో 6 ఓటర్సే ఉన్నారు. సో మొత్తం రెండు డివిజన్ కలిపి 2667 ఓటర్స్ వచ్చారు. అది కాకుండా ఈ ఎలక్షన్ కోసం మనం 144 మెంబర్స్ని పోలింగ్ పర్సనల్స్గా ఐడెంటిఫై చేసేసి వాళ్ళకు కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన సఫిషియెంట్ ట్రైనింగ్ కూడా ఇచ్చేసాము. ఇప్పుడు ఈ రోజు ఇవన్నీ ఆల్ the మెటీరియల్స్ని కలెక్ట్ చేసుకొని all these polling personnels polling స్టేషన్లో రెడీ చేసుకుంటారు, ఏర్పాటు చేసుకుంటారు. ఈ రోజు నైట్ అక్కడే స్టే చేయమని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రేపు మార్నింగ్ 8 o'clock నుంచి 4 o'clock దాకా పోల్ నడుస్తుంది. పోల్ అయినాక రెండు ఆర్డీఓ ఆఫీస్లో అన్ని ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ నుంచి కలెక్ట్ చేసుకొని అక్కడ నుంచి డైరెక్ట్గా మనం కాకినాడకు పంపించేస్తాము. మనకు 3 జోన్లు ఐడెంటిఫై అయ్యాయి. 3 రూట్ జోనల్ ఆఫీసర్స్ అన్నీ మనం పెట్టి ఉన్నాము. ఎంసీసీ మనకు ఆల్రెడీ ఇన్ఫోర్స్లో ఉన్నాయి. దానికి కావాల్సిన ఎఫ్ఎస్టీ టీమ్స్, ఎస్ఎస్టీ టీమ్స్ అంతా కూడా యాక్టివ్గా ఉన్నారు. అందరూ ఫీల్డ్లో తిరుగుతున్నారు. సో మనకి ఎవరికైనా ఎలక్షన్ కంప్లైంట్స్ ఉంటే 1950 నెంబర్కి ఫోన్ చేయవచ్చు. అది కాకుండా నా నంబర్ ఉన్నాయి, డిఆర్ఓ నెంబర్ ఉన్నాయి, ఆర్డీఓ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేయవచ్చు. హెల్ప్ డెస్క్లు కూడా పోలింగ్ స్టేషన్ దగ్గరికి అరేంజ్ చేశాము. మనం పబ్లిక్ హాలిడేస్ డిక్లేర్ చేసి ఉన్నాము ఎవరెవరు పోలింగ్ పర్సనల్స్ వాళ్ళకి ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో. అండ్ టీచర్స్ కూడా స్పెషల్ క్యాజువల్ లీవ్ కూడా ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. అది కాకుండా 144 పెట్టి ఉన్నాము. డ్రై డే కూడా మనం నిన్నటి నుంచి డిక్లేర్ చేసాము. సో వెబ్ కాస్టింగ్ కూడా ఇప్పుడు వెబ్ కాస్టింగ్ మన కంట్రోల్ రూమ్ మన కలెక్టరేట్లో ప్లస్ నా చేంబర్లో కూడా కనెక్ట్ అయ్యి ఉంది. సో కంటిన్యూస్గా మనం ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఈ ఎలక్షన్ని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి కావాల్సిన అన్ని ఏర్పాటు చేసాము. Thank you.
Madam, counting ఎప్పుడు? కౌంటింగ్.
Counting 9th. మనకి ఇప్పుడు మన జిల్లా రోల్ ఏదంటే ఎలక్షన్ కండక్ట్ చేసేసి ఇంకా పోల్డ్ బ్యాలెట్ బాక్సెస్ని పంపించడం వరకు కౌంటింగ్ ఇవన్నీ కోనసీమలో జరుగుతుంది. 9th.